గవర్నమెంట్ పాఠశాలల్లో పనిచేస్తున్న ప్రతి ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు మనం గమనించినట్లయితే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతూ ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో మంచి ఫ్యాకల్టీ ఉండడం జరుగుతుంది. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాటర్ ఫెసిలిటీ అవ్వచ్చు, టాయిలెట్ ఫెసిలిటీ అవ్వచ్చు, క్లాస్ రూమ్ ఫెసిలిటీ అవ్వచ్చు, ఫ్యాన్స్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, ప్లే గ్రౌండ్స్ అవ్వచ్చు, అన్నిట్లో కూడా చాలా అద్భుతంగా ఉండడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాదు, ముఖ్యంగా ఫ్యాకల్టీ ఉపాధ్యాయుల్ని మనం గమనించినట్లయితే మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటప్పటికి మంచి టాలెంట్ ఉన్నటువంటి, విద్యార్హతలు ఉన్నటువంటి వెల్ ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ అందరూ కూడా ఉండడం జరుగుతుంది. అంతేకాదు, టెన్త్ క్లాస్ రిజల్ట్స్ని మనం గమనించినా సరే మంచి పాస్ పర్సంటేజ్, విద్యార్థులు కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతూ ఉండడం జరుగుతూ ఉంది మన ప్రభుత్వ పాఠశాలల్లో. అంతేకాదు, ఎన్ఎంఎంఎస్ కోచింగ్ ఇస్తూ ఉన్నాం. ట్రిపుల్ IT seats వాళ్ళు సాధించడం జరుగుతూ ఉంది. నవోదయ కోచింగ్ కూడా మనం అవైలబుల్ చేస్తున్నాం. ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంతేకాదు, యూనిఫామ్స్, రెండు జతల యూనిఫామ్స్ ఇస్తూ ఉన్నాం. నోట్బుక్స్ పంపిణీ జరుగుతూ ఉంది. షూ, అదేవిధంగా చక్కనైన ఎండిఎం, ఇన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రభుత్వ పాఠశాలలో కల్పించబడుతూ ఉన్నాయి. అయినా సరే విద్యార్థుల సంఖ్య తగ్గుతూ ఉంది. సో దీని యొక్క పర్యవసానం ఎలా ఉండబోతుంది అని మనం గమనించినట్లయితే ఆల్రెడీ చూస్తున్నాం వర్క్ అడ్జస్ట్మెంట్. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఎన్నో పాఠశాలలు ఆల్రెడీ మూతవేయటం కూడా జరుగుతూ ఉంది. ఇదే కొనసాగినట్లయితే భవిష్యత్తులో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉనికి అనేది పూర్తిగా ఉండకపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా భవిష్యత్తులో మన ఉనికిని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా మన మీద ఉంది. సో దీనికోసం మనం ఏం చేయాలి అంటే ఈ సమ్మర్ హాలిడేస్ ఫార్టీ డేస్ని మనం చక్కగా ఉపయోగించుకొని మంచి ప్రణాళిక వేసుకొని మన పాఠశాలల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలని మనం సందర్శించి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి మరియు వాళ్ళ యొక్క పేరెంట్స్ వాళ్ళనందరినీ కూడా మనం కలిసి ఏదో ఒక రోజు రెండు రోజులు కాకుండా ఈ ఫార్టీ డేస్ కూడా ఒక కంటిన్యూస్గా మంచి ప్రణాళిక వేసుకొని వాళ్ళని కలిసి మన పాఠశాలలో ఉన్నటువంటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు మనం వాళ్ళకి విడమర్చి చెప్పి, ఇంకా ప్రతి గ్రామంలో కూడా మన పాఠశాలల ప్రగతికి సంబంధించినటువంటి బ్యానర్స్ కట్టడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, విద్యార్థులు, పేరెంట్స్ అందరికీ కూడా మన పాఠశాలల ప్రగతికి సంబంధించినటువంటి పాంప్లెట్స్ తయారు చేసి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం, ఇలా మనం మంచి ప్రణాళికతో చేసి ఆ విద్యార్థులందరినీ కూడా మన పాఠశాలల్లో వాళ్ళు జాయిన్ అయ్యే విధంగా మనం చేయగలిగినట్లయితే తిరిగి మన ప్రభుత్వ పాఠశాలలు పూర్వ వైభవాన్ని తప్పక పొందుతాయని నేను భావిస్తూ ఉన్నాను. మన ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులము అందరము కూడా ఇలా మంచి ప్రణాళికతో ఈ సమ్మర్ హాలిడేస్లో విద్యార్థుల నమోదును వంద శాతం కూడా పూర్తి చేసుకొని మన ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఉపాధ్యాయుల ఉనికిని కాపాడుకుంటామని అందరికీ అభ్యర్థిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.